దువ్వాడ ఫ్యామిలీ డ్రామాలో ట్విస్ట్ మొన్న జరిగిన దిబ్బల మాధురి కారు ప్రమాద ఘటనలో దువ్వాడ వాణినే కారణంగా చెప్పిన మాధురి మాటలు వెనుక అసలు రహస్యం ఇదేనా దివ్వల మాధురి కారు ప్రమాద ఘటన అనంతరం ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ సంభాషించిన ఫోన్ ఆడియో లీక్ అయి వైరల్ అవుతుంది లీక్ అయిన ఆడియోలో ఉన్న సంభాషణ ఏంటంటే నేను సూసైడ్ చేసుకోవాలనుకున్నాను దానికి దువ్వాడవాణి వాణి గత నాలుగు రోజులుగా టార్చర్ పెడుతున్న విధానం వల్లే ఈ టార్చర్ భరించలేక సూసైడ్ చేసుకునే ప్రయత్నం చేసుకున్నానని చెప్పు అంటూ దువ్వాడ శ్రీనివాస్ మాధురికి చెప్తున్నారు దీనికి పావులుగా ప్రశ్ని వాడుకునే ప్రయత్నం చేశారు దువ్వాడ అండ్ ఫ్యామిలీ ప్రశ్ని పంపండి నేను ప్రస్తుతం అన్ని విషయాలు చెప్తానంటూ మాధురి ఆ సంభాషణలో స్పష్టం చేసింది అసలు దువ్వడ మాధురితో ఫోన్ లో దువ్వాడ ఏం మాట్లాడారో మీరే వినండి హలో

రామాచారం నీ వస్తున్నాడు దగ్గరికి వచ్చాడు రామాచారం హేమాచారం ఆల్రెడీ వచ్చాడు ఈడు కూడా వస్తున్నారు ఎవరు అవినాష్ కూడా వస్తున్నాడు పద్మాత్తి పంపిస్తున్నాను ఏ వదిలేదు నువ్వు అక్కడికి చెప్తాను దీన్ని నేను చెప్తానంటే నేను కావాలనే సూసైడ్ చేసుకోవాలని చూపించాను ఆమె తువాడు బాణి చూసినటువంటి అరాచకు నాలుగు రోజులుగా చేస్తున్నటువంటిది నేను చనిపోవాలని నేను గుర్తించాలని చెప్పాను అదొకటే మాట ఆ అదొకటే మాట చెప్పేసి నువ్వు ఎలా ఉంటు డాక్టర్ ఇవన్నీ నేను చూస్తాను బాబా అందరు వస్తాను పర్వాలేదు దోటి వాటి మనస్తాపానికి చెంది నేను హైవేలో వెళ్ళి గుడ్డి చచ్చిపోదాం అనుకున్నాను నన్ను ఎవరు కాపాడు అదే వాడు అదే వాడు అదే వాడు కారణం తువాడు వాడి

అవినాష్ ఫస్ట్ డ్రెస్ కలిగి అవినాష్ చెప్పి జిహెస్టీ కి వెళ్ళమానండి సూసైడ్ అటెంప్ట్ చేసిందని చెప్పి మనం అబ్బాకి ఎవరికి చాలు

పద్మ కూడా వస్తుంది అవినాశ వస్తున్నాడు కూడా వస్తున్నారు అనుకున్నాను హలో ఎలా ఉండే పర్లేదు ఏం పని నువ్వు ఎంత పని చేశారు అందుకే నా మాట జన్మలేదు మంచి ఇప్పుడు నీ ఒట్లే అనుకుంది ఒట్లే అనుకుంది నోపిగా ఉంచుకోవాలి ఇప్పుడు హాస్పిటల్ ప్పుడు హాస్పిటల్లో పెట్టారా మీకున్నాడు ఇట్లా ఉన్నావా ఎక్కడ తీసుకెళ్తున్నాయి అంబులెన్స్ లో ఉన్నావా రామాచారం నీ వస్తున్నాడు దగ్గరికి వచ్చాడు రామాచారం రామాచలం ఆల్రెడీ వచ్చాడు ఈడు కూడా వస్తున్నారు ఎవరు స్వామి అవినేష్ కూడా వస్తున్నాడు పద్మ పంపిస్తున్నాను ఏ వరకు నువ్వు అక్కడ చెప్పు దీన్ని నేను చెప్తానంటే నేను కావాలనే సూసైడ్ చేసుకోవాలని చూపించాను ఆమె దువార్ వాణి చేసినటువంటి అరాచకం నాలుగు రోజులుగా చేస్తున్నటువంటిగా నేను చనిపోవాలని నేను గుర్తుకొని చెప్పే ఒకటే మాట

నువ్వు ఎమోషనల్ కాకపోతే చనిపోవాలనుకున్నాను ఇప్పటికీ యాక్సిడెంట్ సక్స్ అనేసి యాక్సిడెంట్ అని ఒక లీడర్ చూపించండి నాకు కాదండి ఎవరు నేనే సూసైడ్ చేస్తున్నాను నేనే ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాను ఆవిడ చేసిన హెరాస్మెంట్ బాక్చినాడు మార్నింగ్ చేస్తున్న ఎలిగేషన్స్ బరించే సూసైడ్ చేసుకోవాలనుకున్నాను మార్నింగ్ ఆడ మార్నింగ్ చేస్తున్న హెరాస్మెంట్ బరిట్లేక నేను సూసైడ్ చేసుకున్నాను